ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని అయితే వేడుకుందాము. అయితే ఆ ఈరోజు మార్గశిర లక్ష్మీవారం పూజ కదా, మీరందరూ చేసుకున్నారనుకుంటాను. మీ అందరికీ మార్గశిర లక్ష్మీవారపు శుభాకాంక్షలు. లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము జాజి పువ్వు జలజాలోచని ముదముతో నార్పింతుము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతు నమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలసము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతు నమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతు నమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగ జరి అంచు చీర కుందనంపు పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టెదనమ్మ మాతా నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ లక్ష్మీ రావే.